ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. ఈ డిసెంబర్ మాసంలో దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏమనగా, నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకనే ఉండవలనని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి.
అయ్యుండొచ్చు, ఉద్యోగం, ఆరోగ్యము, ఆర్థిక సమస్యలు అయ్యుండొచ్చండి. ప్రతి సమస్య నుంచి మనల్ని దేవుడు విడిపించడానికి, మన పక్షాన యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేనికైనా నీవు ఒంటరివి కాదు. మన శత్రువులు సహితము వాళ్ళు కూడా శక్తిని, జ్ఞానాన్ని మనకివ్వగలిగిన దేవాతి దేవుడండి. మరి అదే రీతిగా ఈరోజు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులవ్వండి. మరి దేవుడిచ్చిన ఈ వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో ఈ నెలలో మన పక్షాన మన తండ్రి అయిన యేసయ్య యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు కనుక మనకు ఎలాంటి ఉన్న ఆలోచన ఉన్నా భయపడొద్దని విశ్వసించండి. ఈ నెలలో దేవుడు నీకు విజయాన్ని సిద్ధం చేస్తున్నాడని నమ్మండి. అనేక విధమైన ప్రతి ఒక్కరికి అనేక విధమైన సమస్యలు ఉంటాయి. మరి వాటిలన్నిటిలో దేవుడు మార్పు తీసుకొస్తున్నాడని చెప్పి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారా? ఆరోగ్యం కోసం ఎదురు చూస్తున్నారా? ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నారా? కన్నీళ్లకు సమాధానం రాలేదని ఎదురు చూస్తున్నారా? దేనినైనా కూడా దేవుడు ఈరోజు మీతో మాట్లాడుచున్నాడు. మీ పక్షమున యుద్ధము చేయడానికి నేను సిద్ధముగా ఉన్నానని చెప్పి మనకి శాంతియు రక్షణ కృప మన ఇంటిపైన దేవుడు మనకు అనుగ్రహించులాగున, మరి దేవుడి మన కృపా సంరక్షణ మనకు తోడుగా ఉండులాగున కూడా ఈ మాసమంతా ఈ వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా మరి ఏలియా భక్తుడు చూసినట్లయితే, మరి ఏలియా గారు మరి ఇజ్రాయేల్ ప్రజలు మరి బయలును అనుసరిస్తూ ఉన్నప్పుడు ఏలియా ప్రవక్త ప్రజలు దేవుడు యెహోవా సజీవుడని చెప్పి చూపించాలనుకున్నప్పుడు ఏం చేశాడండి? కర్మేలు పర్వతం మీద ఒక పరీక్ష పెట్టాడు. ఏలియా మరియు బయలు ప్రవక్తలు ఇద్దరు మరి ఉండి మరి అక్కడ ఒక బలిపీఠాన్ని సిద్ధం చేసి అక్కడ దేవుడు అగ్ని వచ్చినట్లయితే నా దేవుడు నిజమైన దేవుడు, మరి మీరు ఆ అగ్ని రమ్మని చెప్పి ఆ అక్కడ పరీక్ష పెడతారు. ఎవరు దేవుడు ఆకాశం నుంచి అగ్ని పంపుతారో అతడే సత్యదేవుడని నిర్ణయించాలని చెప్పి అక్కడ పరీక్ష జరుగుతుందండి. అప్పుడు బయలు ప్రవక్తలు రోజంతా అరిచి కేకలు వేసి ఎన్నో చేసినా కూడా అగ్ని రాలేదండి. కానీ ఏలియా గారు యెహోవాని పిలిచి ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చింది. బలిపీఠాన్ని, కట్టెలను, రాళ్లను, నీటిని కాల్చివేసింది. మరి దేవుడు ఏలియా గారు ఒక్కరే ఉన్నప్పటికీ కూడా దేవుడి ఆత్మ తనతో తోడుగా ఉంది. మరి బయలు ప్రవక్తలు 450 మంది, కానీ ఏలియా గారు ఎవరండి? ఒక్కరేనండి. కానీ అతనితో ఎవరున్నారు? దేవుడు. మన చుట్టూ ఉన్న పరిస్థితులు మరి ఎలా ఉన్నా కూడా, జనం ఎంతో మంది ఉన్నారో లేదో అనేది కాదండి, మనతో దేవుడు ఉన్నాడు అనే ఒక్కటి మనకు చాలు. ఎన్నో వేల మంది మన చుట్టూ ఉంటారు, మన బంధువులు, మన స్నేహితులు ఉంటారు, ఎంతో మంది ఉంటారు. కానీ మన వాళ్ళందరూ కూడా మనల్ని మన కష్టం వచ్చినప్పుడు ఎవ్వరు ఆదుకోరు. కానీ మన తండ్రి అయిన యేసే మనకు తోడుగా ఉన్నానని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నాడు. మీ పక్షాన యుద్ధము చేయవాడని నేనే ఉన్నానని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడండి. ఏలియా గారి బలిపీఠాన్ని మరి కట్టినప్పుడు ప్రజలు దేవుని దాన్ని విడిచిపెట్టేసి బలిపీఠం కూలిపోయింది. ఏలియా మొదట చేసింది ఏంటి? దాన్ని మళ్ళీ నిర్మించాలని చెప్పి మన జీవితాల్లో కూడా మరి అలాగే మన ప్రార్థనా బలిపీఠం ఏమన్నా కోల్పోయి ఉన్నామేమో, ప్రార్థనలో మరి ప్రార్థించలేకపోతున్నామేమో, కానీ దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుచున్నాడు. నీ ప్రార్థన బలిపీఠాన్ని మరలా తిరిగి పునరుద్ధరించు, నీ యొక్క ప్రార్థనా జీవితాన్ని మరలా ప్రారంభించు, నీ ఆత్మీయతలో నువ్వు ఎదుగుమని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఈ లోకంలో వచ్చే వాటికి చూసం చాలా కృంగిపోతాం. చిన్న చిన్న సమస్యలు మనల్ని ఎంతో ఆందోళనకరమైన పరిస్థితుల్లోనికి తీసుకువెళ్తుంది. కానీ ఆనాడు ఏలియా గారి పక్షాన ఉన్న దేవాతి దేవుడు మన పక్షాన కూడా మరి మన పక్షాన నుండి కార్యం జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. మన దేవుడు నిజమైన అనేక అద్భుతాలు మన కొరకు సిద్ధపరుస్తున్నాడు. ఆయన ఆరాధించి మరి ఆయన ఘనపరిచే విధానంగా మనం ఉండాలండి. మరి దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అని చెప్పి మరి వారందరూ అనుకోవచ్చు. ప్రార్థనలు ముగిసిపోయిన వెంటనే అగ్ని పంపాడు. దేవుడు ఆలస్యం చేశాడు, అతను మర్చిపోయాడు. మన హృదయంలో నిజంగా అతన్ని ఆశ్రయిస్తే మన బలిపీఠం దేవుడు ఖచ్చితంగా దిగి వస్తాడు, మన ప్రార్థన అంగీకరిస్తాడు. దేవుడు యొక్క మరి మన యొక్క ప్రార్థన బలిపీఠం దేవుని దగ్గర ప్రతిరోజు పెట్టేవారిగా ఉండాలండి. మన పక్షాన యుద్ధం చేసే దేవాతి దేవుడు మనకు ఉన్నాడు కనుక మరి నువ్వెంత నీళ్లు పోసి సమస్య ఉన్నా ఆ దేవుడు అగ్నిని పంపించి దాన్ని ఆర్పి మరి దాని అంతటిని కూడా దహించే శక్తిని ఇస్తాడండి. నీ పరిస్థితి ఎంత అసాధ్యమైనా కూడా దేవుడు దాన్ని సులభం చేయడానికి ఈ నెలలో మీకు పంపిస్తున్నాడు. నువ్వు ఒక్కడవేనని చెప్పి నువ్వు బాధపడుతూ నాకెవ్వరూ లేరు, నన్ను ఒంటరిని చేశారని చెప్పి నువ్వు దిగులు పడుతూ ఉన్నావేమో, కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుచున్నాడండి. నీకు నేను తోడై ఉన్నాను కనుక మీరు ఒంటరి కారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎవరైతే ఒంటరిగా ఉంటున్నారో వారందరూ కూడా దేవుడు తోడున్నాడని నమ్మనండి. మన ప్రార్థనా బలిపీఠాన్ని మరలా పునరుద్ధరించుకున్నట్లయితే దేవుడు మన జీవితంలో కూడా అగ్నిని పంపిస్తాడు, మన జీవితంలో కూడా మార్పును జరిగిస్తాడని నమ్మి ఈ డిసెంబర్ నెలలో, ఈ సంవత్సరం చివరి నెల మరి సంవత్సరం అంతయు దేవుడు మనల్ని కాచి కాపాడి ఉన్నాడు. మరలా నూతన సంవత్సరం రాబోతుంది. నూతన వాగ్దానాలు, నూతనంగా జరిగే కార్యాల కోసం మనం దేవుని సన్నిధిలో కనిపెడుతూ ఉంటాం. పాతవి గతించి కొత్తవైనట్లుగా మన జీవితాలు నవీన స్వభావంలోకి మార్చబడాలి. మళ్ళీ కొత్త కొత్త తీర్మానాలు చేసుకుంటారు, నిబంధనలు చేసుకుంటారు. కానీ అట్లన్నింటినీ సంవత్సరం అంతా కాపాడుకుంటున్నామా లేదా కూడా మనం పరిశీలన చేసుకోవాలి. గత జనవరిలో మనం ఏం నిర్ణయాలు తీసుకున్నాం, దాన్ని మనం కట్టుబడి జీవించామా, ఆత్మీయతలో చల్లారిపోయామా, ఎలా ఉన్నామో కూడా మనల్ని మనం పరిశీలించుకునే చివరి నెలండి ఈ సంవత్సరానికి. గతించిపోయిన ఏ రోజు కూడా మరలా మనకి తిరిగి రాదు. కనుక ప్రార్థన అనే బలిపీఠాన్ని మళ్ళా పునరుద్ధరించుకోండి. నీ ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకోండి. అసాధ్యమైన దాన్ని దేవుడు సాధ్యం చేస్తాడు. నీ కన్నీళ్లు తుడవబోతున్నాడు. మీ కుటుంబం మీద అగ్నిలాంటి ఆశీర్వాదాన్ని దింపబోచున్నాడు. ఎలాంటి ఎదురు దెబ్బలు మీకు తగిలినా కూడా నీ తండ్రి విజయాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అలనాడు ఏలియాకు తోడుగా ఉన్నట్టు దేవాతి దేవుడు మనం మన జీవితాల్లో కూడా అద్భుతాలు చేస్తాడని నమ్మి విశ్వసించి మనం కూడా ప్రార్థన అనే బలిపీఠాన్ని కట్టినట్లయితే మన పక్షాన యుద్ధము చేయగలిగిన దేవాతి దేవుడు మన తండ్రిని నమ్మి విశ్వసించండి. ఈ వాగ్దానాన్ని మన యొక్క జీవితాల్లో మనందరం స్వతంత్రించుకుని ఉన్నామని నమ్మి విశ్వసించి ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నీకు వందనాలు నాయన. ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నిర్గమకాండము 14:14 వచనం ద్వారా నా తండ్రి, యెహోవా మీ కొరకు యుద్ధము చేయుచున్నాడు, మీరు నిశ్చయముగా నిలిచి ఉండమని మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. అవును నా తండ్రి, మా పక్షమును యుద్ధము చేయువాడవు నీవై ఉన్నావు ప్రభా. ఎన్ని ఇబ్బందులు వచ్చినా నా తండ్రి, మీరు మాకు సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి నడిపించగలిగిన దేవాతి దేవుడవు మీరే ఉన్నారు ప్రభా. మా పక్షమును కార్యము చేయగలిగిన నేర్పరి మీరే ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన నా తండ్రి ఆందోళనను, ఒత్తిడిని, టెన్షన్ను తీసివేయండి నా తండ్రి. మేము మరలా ప్రార్థన అనే బలిపీఠాన్ని కట్టుకోవాలయ్యా. ప్రార్థనలో నా తండ్రి ఎడతెగకనే సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి. ఈ సంవత్సరానికి ఈ నెలలో చివరి మాసంలో మేము ఉన్నామయ్యా. మా తండ్రి, మా పరిస్థితులు మార్చబడినట్లుగా మీరు మాకు వాగ్దానం చేసి ఉన్నారు నా తండ్రి. మా కష్టం ఏదైనాను, మా బాధ అయినను, సమస్యలన్నీ కూడా నీ పాదముల దగ్గర పెట్టి ప్రార్థననే బలిపీఠాన్ని కట్టినప్పుడు అగ్ని వంటి ఆశీర్వాదాన్ని మేము చూడగలుగుతాం ప్రభా. ఏలియా గారి పక్షాన కార్యం చేశారు నా తండ్రి. 400 మంది 50 మంది బయలు ప్రవక్తలు ఉన్నప్పటికీ నా తండ్రి వారు కేకలు వేశారు నాయన. వారు ఎంతో మొరపెట్టారు కానీ అగ్ని దిగిరాలేదు. ఎందుకంటే నిజమైన దేవుడు నీవు కనుక నా తండ్రి, వారి పక్షాన కార్యము చేయడానికి నువ్వు సిద్ధముగా ఉన్నావు కనుక నా తండ్రి, ఏలియా గారు ఒక్కరైనా కూడా ఏలియా గారు చేసిన ఆ యొక్క బలిపీఠాన్ని నా తండ్రి అగ్ని చేత దహించబడుటకు సహాయం చేసిన దేవానికి వందనాలు. ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదలనిచ్చి నెమ్మదినిచ్చి నాయన, మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండండి. ఈ రోజంతా మేము చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ నా తండ్రి మీరే తోడుగా ఉండి ఈ నెలలో ఇచ్చిన ఈ వాగ్దానాన్ని మా జీవితంలో పొంది ఉన్నానని నమ్ముచు ఈ మాసమంతయు మా ప్రియబిడ్డలకు నా తండ్రి ఏ కీడు పొంచినది కీడు నన్ను తప్పించండి. దుష్టుడు అనేక రకములుగా దాడి జరిగిస్తున్నాడయ్యా. అది నా తండ్రి ప్రతి కీడును ప్రతి కుటుంబం నుంచి తప్పించి నూతన సంవత్సరము నా తండ్రి క్రిస్మస్ వేడుకల్లోనూ నూతన సంవత్సరం అందరూ చూచులాగున మా పక్షమున యుద్ధము చేయటానికి మీరున్నారని నమ్ముచు నాయన ఈ వాగ్దానాన్ని మా జీవితంలో ఫలభరితమైన జీవితంగా మేము నన్ను పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.